దోషములు గల చంద్రుణ్ణి ఈశ్వరుడు తనకు శిరోభూషణంగా ఉంచుకొని చంద్రశేఖరుడు అయ్యాడు. దోషములు గల చంద్రుడి వలనే తనను కూడా స్వీకరింపుమని శంకరులు శివుణ్ణి కోరారు. జడతా పశుతా కళంకితా కుటిలచరత్వం చ నాస్తి మయి దేవ అస్తి యది రాజమౌళే భవదాభరణస్య నాస్తి కిం పాత్రం. దేవా, నాకు జడత్వము, పశుత్వము, కళంకితత్వము కలిగి ఉండడం అనగా మచ్చ కలిగి ఉండడం, కుటిల చరత్వం కుటిల ప్రవర్తన కలిగి ఉండడం అనగా వక్రతతో సంచరించడం అనే గుణాలు లేవు. ఉన్నట్లయితే నేను నీకు చంద్రుడి వలె ఆభరణంగా ఉండడానికి ఎందుకు యోగ్యుణ్ణి కాను? పై తాత్పర్యానికి క్రింది విధంగా వివరణ ఉంటుంది. ఈశ్వరుడు చంద్రుణ్ణి తలపైకి ఎక్కించుకున్నాడు. చంద్రుడిలో ఉన్నవి అన్నీ దోషాలే. చంద్రుడిలో జడత్వము, పశుత్వము, కళంకిత్వము, వంకర టింకర నడకలు ఉన్నాయి. ఇన్ని దోషాలు ఉన్నా ఈశ్వరుడు చంద్రుని తల పువ్వుగా ధరించి రాజమౌళి అనిపించుకున్నాడు. అటువంటి దోషాలు ఏవీ తనలో లేవని, ఉంటేనే బాగుండేదేమో, అలా దోషాలు ఉంటే తాను కూడా శివునికి సిగపువ్వు అయ్యేవాణ్ణిని శంకరులు ఈ శ్లోకంలో చెప్పారు.